శ్రీ సాయి సచ్చరిత్ర పద్నాలుగవ అధ్యాయం. ఈ అధ్యాయం ప్రధానంగా దక్షిణ, దక్షిణాదానం యొక్క మహిమ, దాని వెనుక ఉన్న సాయి బాబా యొక్క ఉద్దేశ్యం మరియు దానికి సంబంధించిన రెండు ముఖ్యమైన సంఘటనలను వివరిస్తుంది. ఒకటి, రత్నజీ అనే భక్తుడు. నాందేడ్ పట్టణానికి చెందిన రత్నజీ అనే భక్తుడు బాబా వద్దకు వచ్చేవాడు. ఒకసారి అతను బాబాకు దక్షిణ ఇవ్వడానికి ప్రయత్నించాడు. బాబా అతని నుండి కొంత మొత్తం మాత్రమే తీసుకుని మిగతా మొత్తాన్ని తిరిగి ఇచ్చాడు. బాబా చెప్పినది, నేను నీ వద్ద నుండి దక్షిణ తీసుకోవడం నీకు నష్టపెట్టడానికేం కాదు, నీలోని లోభం, మోహం, అహంకారాన్ని తగ్గించడానికే. బాబా దృష్టిలో దక్షిణ అంటే కేవలం డబ్బు కాదు, అది భక్తుడు తన చెడు గుణాలను, కర్మబంధాలను విడిచిపెట్టడానికి ఒక మార్గం. రెండు, దక్షిణ మీమాంస, దానిలోని రహస్యం. బాబా ప్రతి ఒక్కరికి దక్షిణ అడిగేవాడు. ఎవరు ధనవంతులైనా పేదవారైనా అందరికీ అడిగేవాడు. మొత్తం పెద్దది లేదా చిన్నది అనే తేడా ఉండేది కాదు. దక్షిణ ద్వారా బాబా భక్తులను పరీక్షించేవాడు. వారి అహంకారం ఎంత, దానశీలం ఎంత, ఆధ్యాత్మికంగా ఎంత ముందున్నారు. బాబా చెప్పినట్టు దక్షిణ అనేది ఒక బలి. భౌతిక ద్రవ్యాన్ని వదిలి ఆత్మశుద్ధికి చేరుకోవడమే దాని లక్ష్యం. మూడు, మరో భక్తుని అనుభవం. ఒకసారి ఒక భక్తుడు బాబాకు వచ్చినప్పుడు ఆయన అతని నుండి పలుసార్లు దక్షిణ అడిగాడు. ఆ భక్తుడు మొదట ఆనందంగా ఇచ్చాడు. కాని బాబా మళ్లీ మళ్లీ అడుగుతూనే ఉండగా అతనికి విసుగు కలిగింది. దీన్ని గమనించిన బాబా చెప్పాడు, నీ మనసులో అసహనం వస్తే దానర్థం నీ దానం శుద్ధంగా లేదు. మనసు పూర్ణంగా సంతోషంగా ఇచ్చినప్పుడే ఆ దానం ఫలిస్తుంది. నాలుగు, దక్షిణ గురించి బాబా బోధ. బాబా దక్షిణ తీసుకున్న డబ్బును తనకు ఉంచుకోడు. ఆ డబ్బును పేదలకు, అవసరమైన వారికి పంచేవాడు. బాబా మాటల్లో, నేను దక్షిణ తీసుకోవడం అనేది వాస్తవానికి ఇవ్వడమే. నేను తీసుకుని మళ్లీ భక్తులకే తిరిగి ఇస్తాను. ఐదు, ఈ అధ్యాయం ద్వారా వచ్చే బోధ. దక్షిణ అనేది కేవలం డబ్బు ఇవ్వడం కాదు, అది మనసు శుద్ధి చేసుకోవడం. దానం చేసే సమయంలో సంతోషంగా, స్వార్థరహితంగా ఇవ్వాలి. గురువు మన నుండి ఏదైనా కోరినప్పుడు అది ఆధ్యాత్మిక ప్రయోజనం కోసం అని తెలుసుకోవాలి. సాయిబాబా దక్షిణ రూపంలో మన లోపాలను తొలగించేవాడు. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.